శివాయ గురవే నమః. ఈ వీడియో మీకు నచ్చితే భక్తి భారతం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదములు. శివకేశవులు ఎక్కడ కొలువై ఉంటారో అక్కడే దేవతలు నివాసముంటారు. ముఖ్యంగా శివ పరివారం ఎక్కడ కొలువుదీరి ఉంటుందో ఆ చోటు సిరి సంపదలతో అలరారుతుంది. అక్కడ ప్రజలు అదృష్టవంతులని చెబుతారు పండితులు. సరిగ్గా అటువంటి ఊరే ఈ వల్లభరావుపాలెం. ఈ ఊరు గుంటూరు జిల్లాలోని పొన్నూరు మండలంలో పొన్నూరుకు కేవలం 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఊరుకు వెళ్లే మార్గంలో పచ్చని పొలాలు, రోడ్లకు ఇరువైపులా చెట్లు ప్రకృతి రమణీయతను చాటుతాయి. ఇక ఊరిలోకి అడుగు పెట్టగానే ఓంకారేశ్వర స్వామి ఆలయం దర్శనమిస్తుంది. ఈ ఆలయం పురాణ నేపథ్యం గాని స్థల చరిత్ర గాని నాకు తెలియనందున నేను వాటిని ఇక్కడ వివరించటలేదు. కానీ ఇక్కడ శివ పరివారం మొత్తం కొలువుదీరి ఉంది. సాక్షాత్తు ఇక్కడ ఓంకారేశ్వరుడు బోలాశంకరుడే. మనం మంచి సంకల్పంతో కోరిన కోరిక ఏదైనా కోరిందే తడవుగా ప్రసాదించే స్వామి ఈ ఓంకారేశ్వరుడు. ఇక ఇక్కడ కొలువైన అమ్మవారు గంగా శ్యామలాంబగా పూజలు అందుకుంటున్నారు. ఈ అమ్మవారికి పర్వదినాల్లో, విశేషమైన రోజుల్లో, అలాగే ప్రతి శుక్రవారం దివ్యమైన శ్రీచక్రానికి కుంకుమార్చన చేస్తారు. ఇక గణపతికి నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. ఓంకారేశ్వర స్వామి చిన్న కుమారుడు కుమారస్వామి వల్లీ దేవసేనల సమేతంగా కొలువు తీరాడు ఇక్కడ. ఇక కాలభైరవుడు ఇక్కడ కొలువై ఉండటం విశేషం. ప్రతి అమావాస్య, అష్టమి తిథుల్లో గ్రహదోషాలు, అనారోగ్యాలు తొలగడానికి కాలభైరవ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అలాగే చదువుల తల్లి సరస్వతీదేవి వీణాధారి అయి ఉండటం విశేషం. అక్షరాభ్యాసం, పిల్లల చదువులు బాగా రావటం కోసం ఈ అమ్మవారిని పూజిస్తారు ఇక్కడ. ఇక దుష్ట శక్తులను పారదోలే శ్రీరామదూత ఆంజనేయుడు శివ పరివారంతో ఉండడం ఈ ఓంకారేశ్వర క్షేత్రం ప్రత్యేకత. మన జన్మ జాతకంలో గ్రహదోషాలు, ప్రతికూల గ్రహాలు మనకి చెడు చేయకుండా ఉండడానికి ప్రత్యేక జపాలు, విశేష పూజలు, దానాలు వంటివి నవగ్రహ మండపంలో ఆలయ అర్చకులు కుమారబాబు శాస్త్ర విధులతో చేయించటం విశేషం. కార్తీక మాసం నెల రోజులు ఓంకారేశ్వర స్వామి ఆలయంలో వైభవంగా అభిషేకాలు, కుంకుమార్చనలు, బిల్వపత్ర పూజలు జరుగుతుంటాయి. ఈ సందర్భంగా ఊరి వారందరూ తమ తమ గోత్రనామాలతో నెల రోజులు ప్రత్యేక పూజలు చేయించుకుంటారు. ఓంకారేశ్వర క్షేత్రం స్థల మహిమ కలిగిన ఆలయం. ఈ క్షేత్రంలోకి అడుగు పెట్టగానే మనల్ని వేధించే అనేక సమస్యలు మబ్బుల్లా తేలిపోతాయి. మనసు ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది.
లింగరూపుడా గంగాధరుడా చంద్రశేఖరా నమః శివాయ.
ఓంకారేశ్వరుడి దర్శనం, అభిషేకంతో మనల్ని విసిగించే అనేక సమస్యలకు సత్వర పరిష్కారం లభిస్తుంది. ఇక్కడి ఓంకారేశ్వర లింగం అద్భుతమైన అర్ధనారీశ్వర తత్వం కలిగిన శివలింగం.
పాలనేత్రుడా శూలాయుధకర గౌరీ మనోహర నమః శివాయ.
ఇలాంటి శివలింగాన్ని మనం చాలా అరుదుగా చూస్తాం. ఈ శివలింగం పార్వతీ పరమేశ్వరులు అర్ధనారీశ్వర తత్వానికి ప్రతీక. అందుకే స్వామివారిని వేడుకుంటే అమ్మవారిని కూడా వేడుకున్నట్లే.
ఓంకారేశ్వర ఓంకారేశ్వర ఓంకారేశ్వర.
ఇద్దరూ కలిసి మన కోరికలను నెరవేర్చుతారు. ఓంకారేశ్వర లింగానికి అభిషేకం చేయిస్తే అమ్మవారికి కూడా అభిషేకం చేయించినట్లే. అందుకే ఈ ఓంకార క్షేత్రం మహిమాన్విత క్షేత్రంగా, కోరిన కోరికలు తీర్చే ప్రసిద్ధ క్షేత్రంగా భాసిల్లుతున్నది. ఈ క్షేత్రంలో అర్చకులు కుమారబాబు సదాచార సంపన్నుడు, శివభక్తా వరేణ్యుడు, విధి విధానాలతో శాస్త్రబద్ధంగా పూజలు చేయటంలో తిట్ట. అలాగే మరొక అర్చకులు శ్రీకాంత్ ఓంకారేశ్వర స్వామి సేవలో తరిస్తున్నారు. ఇద్దరూ ఓంకారేశ్వరుడికి పూజలు చేస్తుంటే వారి రుద్ర మంత్ర పఠనం భక్తులను తన్మయపరుస్తుంది. కార్తీకంలో అర్చకులు కుమార్ బాబు, శ్రీకాంత్ ఓంకారేశ్వరుడికి నిర్వహించే పాలాభిషేకం, ఉదకాభిషేకం, దధాభిషేకం, ఘృతాభిషేకం, ఫలరసాభిషేకం, బిల్వదళాలతో జలాభిషేకం, మహామృత్యుంజయ వేదమంత్రంతో భస్మాభిషేకం చూసిన ఆ అభిషేకాలను చేయించుకున్న ఆయురారోగ్య ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. ఇక శమీ వృక్షం దగ్గర ఉన్న సంతాన సుబ్రహ్మణ్యేశ్వరుడిని పూజిస్తే తప్పక సంతానం కలుగుతుంది. అనేక మందికి ఈ స్వామి సంతానం ప్రసాదించిన ఘటనలు ఎన్నెన్నో. ఆర్థిక, ఆరోగ్య, విద్య, ఉద్యోగ సమస్యల పరిష్కారానికి, గ్రహదోషాలు, సర్పదోషాల పరిహారానికి ఎంతో గొప్ప మహిమ కలిగిన ఆలయం ఈ ఓంకారేశ్వర స్వామి ఆలయం.
ఓంకారేశ్వర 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 సదాశివ.
ఎంతో పుణ్యం ఉంటేనే ఇక్కడ స్వామి దర్శనం దొరుకుతుంది, లేదా గట్టి సంకల్పమైనా ఉండాలి. మీ కోరికలను ఈడేర్చే స్వామి వల్లభరావుపాలెం ఓంకారేశ్వరుడు.
లింగరూపుడా గంగాధరుడా చంద్రశేఖరా నమః శివాయ.
నమ్మితే మీకు ఆ స్వామి మహిమలు తెలుస్తుంది. నేను మీకు ఇన్ని విషయాలు చెప్పగలిగాను అంటే అది స్వామి అనుగ్రహమే. కోరికలు తీరిన వారు స్వామి అమ్మవార్లకు, వారి సేవలో తరిస్తున్న అర్చక స్వాములకు కృతజ్ఞతగా వారు అనుకున్న కానుకలు సమర్పిస్తారు.
పాలనేత్రుడా శూలాయుధకర గౌరీ మనోహర నమః శివాయ.
సర్వం ఓంకారేశ్వర స్వామి ganga syamalamba చరణారవిందార్పణమస్తు.
ఓంకారేశ్వర ఓంకారేశ్వర ఓంకారేశ్వర.
సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు.